అలా ప్లాన్ చేసుకుంటున్న నీవు దేవుని రాకడ రాబోతున్నదని, దేవుడు రాకడకు మన మనం ఏ విధంగా ఉండాలని ఆలోచించుకున్నావా? అశాశ్వతమైన ఈ లోకం కోసం ఎంతో ప్లాన్ చేసుకుని ఎంతో సిద్ధపాటు కలిగి మనం ఉంటున్నాం. కానీ శాశ్వతమైన పరలోకం కోసం మన జీవితాల్ని ఏ విధంగా సిద్ధపాటు చేసుకుంటున్నాం? ఈ లోకంలో ఏ విధంగా జీవిస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. చ మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు పరిశుద్ధత విషయంలోనూ భక్తి విషయంలోనూ చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. దేవుని రాకడకు వచ్చే సమయంలో మన జీవితాన్ని మనం పరిశీలించుకోవాలి. మనలో ఏమైనా లోపాలు, మనలో ఏమైనా పాపాలు ఉన్నాయేమో ఎప్పటికప్పుడు అనుదినం మన జీవితాన్ని సరిచేసుకోవాలి. దేవుని యొక్క రాకడికి మన జీవితాన్ని సిద్ధపాటు చేసుకుని మన జీవితాన్ని దేవుని యొక్క రాకడ కోసం ఎంతగానో కాపాడుకోవాలి. దేవుని యొక్క రాకడ కోసం మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించండి. మన భక్తి జీవితాన్ని ఎలా కాపాడుకోవాలి అనే విషయం గురించి చాలామంది క్రైస్తవులు ఆలోచించడం లేరు లేదు. ఈరోజు ఈ వాక్యం ఏంటన్నా నీవు కూడా ఆ విధంగా ఉంటున్నావా? ఒకవేళ దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు నీవు ఏ విధంగా ఉన్నావో, నీవు ఆ పరలోక రాజ్యాన్ని చేరుకుంటావో లేదో ఒకసారి ఆలోచించు. అనుదినం మన జీవితాన్ని సరిచేసుకుంటూ మన లోపాలు పాపాలు దేవుని దగ్గర ఒప్పుకుంటూ దేవుని దగ్గర మన జీవితాన్ని పరిశీలించుకుంటూ ఆ యొక్క పరలోకం కోసం, ఆ యొక్క దేవుని రాకడ కోసం మనం సిద్ధపడి ఉందాం. మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాం.